ఆరోగ్యశ్రీ సేవలపై ప్రభుత్వం సంచలన నిర్ణయం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం దిశగా అడుగులు వేస్తుంది. ఆరోగ్యశ్రీ సేవల నిర్వహణలో భారీ మార్పులకు రంగం సిద్ధమవుతుంది. ఇప్పటి వరకు అందిస్తున్న ఆరోగ్యశ్రీ ట్రస్టు ద్వారా అందిస్తున్న సేవలను ఇకపై భీమా విధానంలో మార్చేలా ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. ఈ మేరకు ఆరోగ్యశ్రీ శాఖ మంత్రి సత్యకుమార్ అధికారులు భీమా కంపెనీలతో కీలక భేటీ నిర్వహించారు. భీమా సదుపాయాలపైన వారితో చర్చించారు. భీమా విధానంలో ఆరోగ్యశ్రీ సేవలపై సీఎం చంద్రబాబుకు నివేదిక ఇవ్వనున్నారు. రాష్ట్రంలో ప్రస్తుతం ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా ఇరవై ఐదు లక్షల వరకు వైద్య సదుపాయం అందుతుంది. ఆరోగ్యశ్రీ ట్రస్టు ద్వారా ఈ సేవలను కొనసాగిస్తున్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వం ఈ సేవలను ట్రస్టు ద్వారా కాకుండా భీమా విధానంలో అమలు చేయాలని ఆలోచన చేస్తుంది. ఈ మేరకు తాజాగా ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య శాఖ భీమా కంపెనీలతో చర్చలు చేసింది. ఎన్డీఏ ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్న ప్రకారం కొత్త ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు అయ్యే నాటికి భీమా విధానం ముసాయిదా రూపొందించాలని కసరత్తు కొనసాగుతుంది. ఆరోగ్యశ్రీ ట్రస్టు ద్వారా రోగులను వైద్య సేవలను ప్రారంభించిన తొలినాళ్లలో భీమా విధానం అనుసరించారు. తర్వాత అనేక కారణాలతో ట్రస్టు విధానంలోకి మార్చారు. ప్రస్తుతం అనుబంధం ఆసుపత్రుల్లో రోగులు తీసుకున్న చికిత్స మేరకు ప్రభుత్వం బిల్లులు చెల్లిస్తుంది. ఈ నిర్వహణలో ఆసుపత్రుల నుంచి కొన్ని సమస్యలు ఎదురవుతున్నాయి. పలు సందర్భాల్లో ఆరోగ్యశ్రీ సేవలు తాత్కాలికంగా నిలిచిన సందర్భాలు ఉన్నాయి. దీంతో ప్రభుత్వం ఆరోగ్యశ్రీ పథకాన్ని ట్రస్టు ద్వారా కాకుండా భీమా విధానంలో అమలు చేయాలని ఆలోచన చేస్తుంది. భీమా విధానంలో అయితే హెల్త్ కార్డులు ఉన్నవారు దేశవ్యాప్తంగా చికిత్స పొందే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం ఎంపిక చేసిన బీమా కంపెనీల ద్వారా సేవలు అందుబాటులోకి వస్తాయి. ఆసుపత్రి నేరుగా బీమా కంపెనీకి సమాచారం ఇచ్చి అవసరమైన వారికి చికిత్స అందిస్తుంది. బీమా కంపెనీ నుంచి ఆసుపత్రికి చికిత్స మొత్తం అందుతుంది. ఒకటి పాయింట్ ముప్పై ఐదు కోట్ల కుటుంబాలకు ఆరోగ్యశ్రీ కార్డులు ఉన్నాయి. కేంద్రం నుంచి అమలవుతున్న ఆయుష్మాన్ భారత్ సేవలను పరిగణనలోకి తీసుకుని కొత్త విధానం ఖరారు దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది.